బైబిల్ గ్రంథంలోనికి మనము ఒక అధ్యాయాన్ని ధ్యానించముందు ఒక చిన్న మాట చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒక చిన్న ఉపమానం. ఒక రోజున ఒక వ్యక్తి ఒక గ్రామంలో తిరుగుతూ ఉన్నాడు. ఏమని తిరుగుతూ ఉన్నాడంటే, మాటలు అమ్ముతాం, మాటలు అమ్ముతాం. ఏమిటి? ఏం అమ్ముతాడట? మాటలు అమ్ముతాం, మాటలు అమ్ముతాం. విన్న వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు. ఈయనెవడయ్యా పిచ్చివాళ్ళలాగా ఉన్నాడు, మాటలేంటి అమ్మడం ఏంటి అని అందరూ నవ్వుకుంటున్నారు. అందరూ నవ్వుకుంటూ ఉంటే ఒక రైతు, ఆయనకి నవ్వు వచ్చింది. నవ్వు వచ్చి, ఏం పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఏం అమ్ముతాడట, మాటలు అమ్ముతాడట, పిచ్చివాళ్ళలాగా ఉన్నాడని సరే సరదాగా పిలిచాడు. అబ్బాయి ఇడ్రా అని పిలిచినప్పుడు ఆ వ్యక్తి వచ్చి, ఏమండి అని అడిగితే అన్నప్పుడు, ఏమిటి మాటలు అమ్ముతాం మాటలు అమ్ముతాం అంటున్నావు, నేను విన్న మాట కరెక్టేనా అంటే, నిజమేనండి. ఏంటి ఏమి నిజం, నువ్వు మాటలు అమ్ముతావా? అవునండి మాటలు అమ్ముతా. సరే ఏది ఒక మాట నాకు అమ్ము, లేకపోతే ఒక మాట నాకు చెప్పు అంటే, కొద్దిగా డబ్బులండి, ఫీజు అవుతుందండి అని అన్నాడు. అంటే సరే రైతుకు సరదాగా ఉంది వింటంటే, నవ్వుగా అనిపిస్తుంది, నవ్వులాటగా ఉంది, సరదాగా ఉంది. సరే ఏదో ఒక 100 200 తీసి చేతిలో పెట్టి, సరే ఇప్పుడు చెప్పు అని అంటే, ఈ యొక్క వ్యక్తి గబగబా ఒక పెన్ను కాగితం తీసుకొని దాని మీద ఇలా రాశాడు. ఏమని తెలుసా? రేపటి పనిని ఈ రోజే చెయ్యి. ఏమిటి? హల్లెలూయా. రేపటి పనిని ఈ రోజే చెయ్యి అని ఆ వ్యక్తి ఆ పేపర్ మీద రాసి ఇచ్చినప్పుడు ఈ రైతు తీసుకున్నాడు, చూచి నవ్వుకున్నాడు. నవ్వుకొని తన యొక్క జేబులో పెట్టుకున్నాడు. సరే అయ్యా మంచిది వెళ్ళిరా అని చెప్పాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్ర సమయంలో ఆ యొక్క రైతు దగ్గర పనిచేసే వాళ్ళు కొంత ధాన్యాన్ని తీసుకొని ఇంటికి వచ్చారు. ధాన్యాన్ని తీసుకొని వచ్చి ఆ వాకిట దగ్గర ఖాళీ స్థలంలో ఉంటే ఆ ధాన్యపు ఆ బస్తాలు తీసుకొని వచ్చి అక్కడ పెట్టేసి ఆ వెళుతూ వెళుతూ ఈ రైతుతో చెబుతూ ఉన్నారు. ఏమని? అయ్యా రేపు పొద్దున్నే వచ్చి ఈ ధాన్యపు బస్తాలన్నింటినీ మన గోదాముల్లో చేరుస్తాం. ఎక్కడ చేరుస్తారు? రేపు పొద్దున వచ్చి ఈ ధాన్యపు బస్తాలన్నిటినీ మన గోదాముల్లో చేరుస్తాం. ఇప్పుడైతే బయట ఈ ఆరు బయట ఈ వాకిటి దగ్గర ఉండనివ్వండి అని చెప్పి, ఎందుకంటే సమయం మించిపోతుందండి, చీకటి పడిపోతుంది కదా, మేము వెళుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు రైతు సరే వెళ్ళండి అన్నాడు.
వెళ్ళండి అన్నప్పుడు వీళ్ళందరూ వెళుతూ ఉంటే ఈయనకి ఒక మాట గుర్తొచ్చింది. తను డబ్బులు పెట్టుకున్నాడు కదా ఒక మాటను, ఆ మాట గుర్తొచ్చింది, ఆ కొన్న మాట గుర్తొచ్చింది. ఏమిటి ఆ మాట అంటే, రేపటి పని ఈరోజే చెయ్యి అని ఆ మాట గుర్తుకు వచ్చి, అసలే డబ్బులు పెట్టుకున్నాము, సరే దాని ప్రకారం చేద్దాము అని చెప్పి వెళ్ళే వాళ్ళని పిలిచి, అబ్బాయి రండి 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 అని పిలిస్తే, ఏమంటండి ఏమిటి అంటే, ఏం లేదు కానీ రేపటి దాకా ఎందుకు, ఈ బస్తాలన్నిటినీ కూడా ఇప్పుడే గోదాముల్లోకి చేర్చండి. చేర్చండి అంటే పని వాళ్ళు సణుక్కుంటున్నారు, అయ్యా రేపు పొద్దున్న చేస్తాములేండి, ఏమిటండి చీకటి పడిపోతుంది కదా, సమయం అయిపోతుంది కదా. కాదు కాదు కాదు, నేను ఈ రోజున ఒక మాటను కొనుక్కున్నాను, ఆ మాట ఏమిటయ్యా అంటే రేపటి పనిని ఈరోజే చెయ్యి, కాబట్టి మీరు వెళ్ళాల్సిందే చేయాల్సిందే అని పట్టుబట్టి కూర్చున్నాడు. సరే ఈ పని వాళ్ళు సనుక్కుంటూనో గొనుక్కుంటూనో ఆ బస్తాలన్నిటినీ కూడా గోదాముల్లో చేర్చారు. గోదాముల్లో చేర్చిన తరువాత అసలు ఎవరు ఊహించలా, వాతావరణం అప్పటిదాకా బాగానే ఉంది, ఆ రాత్రికి భయంకరమైన గాలివాన పడింది. గాలివాన పడినప్పుడు ఎవరైతే మరి రేపు చేద్దాములే అనుకున్న వాళ్ళ యొక్క బస్తాలు లేకపోతే ధాన్యం అంతా తడిచిపోయింది. కానీ రేపటి పనిని ఈరోజే చేయి అని ఎవరైతే ఆ మాటను కొనుక్కున్నారో, ఎవరైతే ఆ మాటను విని తన బస్తాలన్నిటినీ గోదాములో చేర్చారో అతని ధాన్యము సురక్షితంగా ఉన్నది. హల్లెలూయా. అంటే ఏమిటి ఆ వ్యక్తి రాసిన మాట అంటే, రేపటి పనిని ఈ రోజే చేయి అంటే దాని అర్థం ఏమిటయ్యా అంటే, నీ సమయమును సద్వినియోగం చేసుకో. రేపటికని మాపటికని ఎల్లుండికని అవతల ఎల్లుండికని వాయిదాలు వేసుకుంటూ ఉండనే ఉండొద్దు అని ఆ మాట యొక్క అర్థం. అర్థమైంది కదా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాం రండి. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక
చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి.
చాలండి, చాలు. ఏమిటట? దినములు చెడ్డవి గనుక. నిజమే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. హల్లెలూయా.
దినములు చెడ్డవి కదా, సమయమేమో వెళ్ళిపోతా ఉన్నది. మీకు ఒక మాట చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. జ్ఞానము కలిగిన వాడు తన దగ్గర 10 రూపాయలు ఉంటే దానితో ఏం చేస్తాడు? లాభమును సంపాదించుకుంటాడు. 10కి ఇంకొక 10 రూపాయలు సంపాదించుకుంటాడు. 100 రూపాయలు ఉన్నవాడు మరొక 100 రూపాయలను సంపాదించుకుంటాడు. అలాగే కొంత ధనము ఉన్నవాడు దానిని పెట్టుబడిగా మార్చుకొని మరి కొంత సంపాదించుకోవాలని చూస్తాడు. ఎవరో తెలుసా? జ్ఞాని, జ్ఞానము కలిగిన వాడు. అజ్ఞాని ఏం చేస్తాడు? అదే ధనాన్ని పాడు చేసుకుంటాడు. తన దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయలకి 10 రూపాయలు కూడా తన ఇష్టానుసారంగా కాని వాటికి, చేయని వాటికి ఉపయోగించి చివరికి ఏమైపోతాడో తెలుసా? దరిద్రుడిగా మిగిలిపోతాడు కదా. నిజమా కాదా? ఎవరైనా సరే ఒక 10 రూపాయలు ఉంటే, లేకపోతే ఒక విలువైన దాన్ని ఉంటే దానితో లాభమైన దాన్ని సంపాదించుకుంటారు. కానీ అజ్ఞాని ఏం చేస్తాడో తెలుసా? ఉన్న దానిని, విలువైన దానిని పోగొట్టుకుని దరిద్రుడిగా మారిపోతాడు కదా. కాబట్టి మరి ఇప్పుడు మీ దగ్గర ఉన్న దానిని ఉపయోగించి లాభమును చేకూర్చుకోవాలని, లేకపోతే లాభము సంపాదించుకోవాలని పరుగులెత్తుతావు కదా. మరి నీకు సమయము అనేది కూడా దేవుడు అనుగ్రహించాడు. మరి సమయమును ఉపయోగించి నీవు లాభపడాలా, నష్టపడాలా? లాభపడాలి. నేను చెప్పిన మాట మీకు అర్థమవుతుంది కదా. ఏమిటి? నీ దగ్గర ఏదైనా ఒక విలువైన ఉన్నది అన్నట్లయితే నీ దగ్గర ఉన్న విలువైన దానిని ఉపయోగించి నీవు లాభపడాలి అని చూస్తావు కదా. మరి సమయము విషయంలో ఎందుకు సమయాన్ని పోగొట్టుకొని లాభపడటం కన్నా నష్టపడుతున్నావు? ఆలోచిస్తున్నావా? ఈ ప్రభువు చెబుతున్న మాట, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న మాట ఏమిటయ్యా అంటే, ఆ దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోవాలి. నిజమే, దినములు చెడ్డవి. ప్రభువు చెప్పాడు, అయ్యా అంత్యకాల దినములలో మీరు యుద్ధ సమాచారాలు ఎక్కువ వింటారు, యుద్ధములను గూర్చి ఎక్కువ వింటారు, జనముల మీదకి జనములు లేస్తాయి, రాజ్యముల మీదకు రాజ్యములు లేస్తాయి, లేచి అశాంతి లేకపోతే అక్రమము విస్తరిస్తూ ఉన్నది, భూకంపాలు కరువులు ఎక్కువ కలుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభం, అనగా అంత్యకాల దినములు ప్రారంభమైనవని మీరు ఎరగండి. నిజమే, క్రైస్తవ సంఘము ఎరుగుతుందా? అంత్యకాలము, అంత్య దినములు, లేకపోతే మన విశ్వాసమును పాడు చేయు దినములు ఇవి, లేకపోతే మన శరీరమును పాడు చేయు దినములు ఇవి, మన కుటుంబములను పాడు చేయు దినములు ఇవి అని జ్ఞానివై దేవుని నమ్మిన విశ్వాసివై ఉండగా నీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించు. దినములు నిజముగానే చెడ్డవే. నిజమే, ఈ రోజున ఎన్ని యుద్ధ సమాచారాలు, రాజ్యమునకు రాజ్యము పొసిగే పరిస్థితులు కనిపించడంలా, రాజ్యము మీద రాజ్యములు లేస్తా ఉన్నాయి, జనముల మీదకు జనములు లేస్తా ఉన్నాయి. వింటున్నాం కదా యుద్ధ సమాచారాలను. ఈ రెండు దేశాలు పోరాడుతుంటే ఈ దేశము తరపున కొన్ని దేశాలు, ఆ దేశము తరపున కొన్ని దేశాలు.
ఆ దేశం మీద దాడి చేస్తే మేము ఊరుకోం, ఇంకొక 2 దేశాలు వస్తున్నాయి. ఆ దేశం మీద దాడి చేస్తే మేము ఊరుకోం, ఇంకొక 2 దేశాలు. రాజ్యముల మీదకు రాజ్యాలు, దేశముల మీదకు దేశములు లేస్తూ ఉన్నాయి కదా. యేసు ప్రభు వారు అదే మాట కదా చెప్పాడు. చెప్పినప్పుడు క్రైస్తవుడవైన నీకు దినములు చెడ్డవి కదా, సమయమును సద్వినియోగం చేసుకుంటున్నావా? సమయమును మరి వినియోగం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నావా? ఒక 3 విషయాలు మీ ముందు పెడతా. సమయమును మనము ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి? సమయమును పాడు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే సమయమును నీవు సద్వినియోగం చేసుకునే వ్యక్తిగా ఉండాలి. మనం చూద్దాం రండి. మొదటిది, శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయమని ప్రభువు చెప్పాడు. ఏం చేయాలి? ప్రార్థన చేయమని చెప్పాడు. నీ సమయమును దేని కొరకు వాడాలి? మొదటిగా ప్రార్థన కొరకు, లేకపోతే వాక్యమును ధ్యానించుట కొరకు, దేవుని సన్నిధానములో నీవు కనిపించుట కొరకును, దేవుని సన్నిధానములో నీవు ఉండుట కొరకును నీ యొక్క సమయాన్ని నీవు వాడాలి. సమయమును దేనికోసం వాడాలండి? లోకము కోసం వాడాలా? లోకములో జరుగుతున్న పాప భోగముల కోసం నీవు వాడాలా నీ సమయాన్ని? అంటే బైబిల్ గ్రంథం చెబుతూ ఉన్నది, లోకము కొరకు కాదు నీ సమయాన్ని వాడాల్సింది. దేని కొరకు తెలుసా? శోధనలో ప్రవేశించకుండానట్లు నీవు ప్రార్థన చేయమని శిష్యులతో యేసు ప్రభు వారు చెప్పారు. నీవు నేను కూడా మన సమయాన్ని దేని కొరకు ఉపయోగించాలో తెలుసా? శోధనలో ప్రవేశించకుండా ప్రార్థనలో ఉండుట కొరకు నువ్వు నేను సమయాన్ని ఉపయోగించాలి. ఇందాక ఒక మాట చెప్పాను, ఎవరైతే ఈరోజు పని రేపు చేద్దాంలే, లేకపోతే రేపటి పని ఎల్లుండి చేద్దాంలే అని చివరి వరకు కూర్చుంటారో వాళ్ళు ఏమవుతారు? నష్టపోతారు. ఈ రోజున నీవు నేనేం చేయాలో తెలుసా? ఈ దినమే ఆఖరి దినం అన్నట్లుగా, ఈ సమయము పోతే మరలా నాకు దొరకదు అన్నట్లుగా నీవు నేను పరుగెత్తే వారంగా ఉండాలి. నిర్లక్ష్యం అనేది మనకు వద్దు. నిర్లక్ష్యం అనేది దేవుని యొక్క లక్షణము కానే కాదు. నిరాసక్తి అనేది దేవుని యొక్క లక్షణము కానే కాదు. నీలో కూడా నిర్లక్ష్యము ఉండడానికి వీలు లేనే లేదు. నిజమే, చాలామంది ఎలా ఉంటుందయ్యా అంటే, ఏదో స్వామి చెబుతారు చూసారా, చేతులు కాలేక ఆకులు పట్టుకోరు అంటే చేతులు కాలిపోతున్నాయి. ముందుగానే ఏదైనా పని చేసేటప్పుడు ఆ ఆకులు ముందుగానే పట్టుకొని ఆ వస్తువును వేడిదాన్నో పట్టుకొని తీస్తే నీ చేతులు కాలేవి కాదు, కానీ చేతులు కాలబెట్టుకున్న తర్వాత ఆకుల కోసం వెతుక్కుంటే ఉపయోగం ఏంటి? చాలామంది యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఈరోజు నాకు ఏ శ్రమ లేదండి, ఈరోజు నాకు ఏ కష్టము లేదండి, ఈరోజు నాకు ఏ బాధ లేదండి, కాబట్టి ఈరోజు నేను ప్రార్థన చేయలేకపోయినా పర్వాలేదండి, అని చాలామంది సమయాన్ని ఏం చేస్తున్నారంటే పాడు చేసుకుంటూ ఉన్నారు. సమయాన్ని సద్వినియోగము చేసుకొనలేక సమయాన్ని వ్యర్థపరుచుకొని చివరకు శోధనలో ప్రవేశించిన తర్వాత, చివరకు కష్టంలో ప్రవేశించిన తర్వాత, చివరకు నష్టంలో ప్రవేశించిన తర్వాత అప్పుడు పరుగెత్తుకొచ్చి, అయ్యా నా చేతులు కాలిపోతున్నాయి, అయ్యా నా చేతులు కాలిపోతున్నాయి, నన్ను ఏం చేయమంటావు అని చెప్పి ఏడ్చే పరిస్థితుల్లోకి పెడుతున్నారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, మొదటిగానే నిన్ను నీవు ఎందుకు సరిచేసుకోకూడదు, మొదటిగానే నిన్ను నీవు ఎందుకు జాగ్రత్త పరచుకోకూడదు ఒకసారి ఆలోచించు. దైవజనులము మరి ఇంతగా చెబుతున్నాం కదా, ఎందుకయ్యా మీరు ప్రార్థన చేసుకోండి, లేకపోతే దేవుని యొక్క వాక్యమును ధ్యానించండి. దినములు చెడ్డవైపోయాయి. అవి విశ్వాసులను అవిశ్వాసులుగా దిగజార్చడానికి సాతానుడు ఈ రోజుల్లో ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాడికి ఇంకా సమయము కొద్ది మాత్రమేనని ఎరిగి మరి వాడు తిరుగుతూ ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె వాడు ఏం చేస్తున్నాడు? ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాడట. ఎవరు మింగుదునా అంటే ఎవరు దొరుకుతారా, ఏ లోపము దొరుకుతుందా అని చెప్పి ప్రతి వానిని ప్రతి కుటుంబమును పాడు చేయాలి అని సాతానుడు గర్జించు సింహము వలె తిరుగుతూ ఉండగా లోపల నుండి ఏమి వినిపించాలి? యూదా గోత్రపు సింహపు యొక్క గర్జనలు వినబడాలి. హల్లెలూయా. సాతానుడు గొట్టి ఒట్టి గర్జనలు చేసుకుంటూ తిరుగుతూ ఉంటే నీ ఇంటికి వచ్చేసరికి ఏమైనా పడాలో తెలుసా వాడికి? యూదా గోత్రపు సింహమైన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు గర్జనలు వాడికి వినిపించాలి. హల్లెలూయా. వాడు తిరుగుతూ ఉంటాడు, జాగ్రత్త. నీ ఇంటికి వచ్చేసరికి నీ యొక్క ఇంటిలో నుండి ఏమి వస్తూ ఉండాలి? దేవుని యొక్క గర్జనలు వినిపిస్తూ ఉండాలి. అప్పుడు వాడు ఏం చేస్తాడు? పారిపోతాడు. వాడిని ఎదిరించండి అని మరి భక్తుడు అంటాడు కదా. ఎదిరించినప్పుడు వాడు ఏం చేస్తాడు? మీ ఎదుట నుండి వాడు పారిపోవు. మీరు ఎదిరించాలి, సమయమును సద్వినియోగం చేసుకోవాలి. సమయమును పాడు చేసుకున్నారు బైబిల్ గ్రంథంలో కొంతమంది దైవజనులు, జ్ఞానము కలిగిన వారే, ఎంతో దేవుణ్ణి వెంబడించిన వారే. దేవుడే చెప్పాడు, నా హృదయానుసారుడు, నా చిత్తానుసారుడు అని దావీదును గురించి దేవుడు చెప్పాడు. దావీదు ఒకానొక సందర్భంలో తనకు ఉన్న సమయాన్ని పాడు చేసుకున్నాడు. 2వ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం 1వ వచనం. వసంత కాలమున
రాజులు యుద్ధమునకు బయలుదేరే సమయమున,
రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని
దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలీయులందరినీ పంపగా
ఇశ్రాయేలీయులు అందరినీ పంపగా
వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి.
రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి.
అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను.
అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను.
ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి
ఒకానొక దినమున ప్రొద్దు గ్రుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి
రాజనగరి మిద్దె మీద నడుచుచు
రాజనగర మిద్దె మీద నడుచుచు
పైనుండి చూచుచుండగా
పైనుండి క్రిందికి చూచుచూ ఉండగా
స్నానము చేయ ఒక స్త్రీ కనబడెను.
కనబడెను. చాలండి. ఇక్కడ ఒక సమయము అంటున్నాడు. వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయం అది. ఏ సమయం అది? రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయము. ఆ పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ సమయమట? యుద్ధమునకు బయలుదేరు సమయము అనగా యుద్ధములు చేయు సమయము, పోరాటములు చేయు సమయము. ఈ పోరాటములు చేయు సమయమున దావీదు అందరినీ పంపించాడు. కానీ దావీదు మాత్రము తన యొక్క రాజనగరిలో నిలిచిపోయాడు. రాజనగరి అంటే తెలుసు కదా మీకు, ఎంత వైభవంగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో. చలువరాతి గోడలు, చలువరాతి నేల అంతా కూడా ఎంతో చక్కని అందమైన స్థలము, లేకపోతే సుఖవంతమైన విలాసవంతమైన స్థలము. దావీదు కూర్చున్నాడు తెలుసా, సమయమును పోగొట్టుకుంటున్నాడు. దావీదు గురించి మనకు తెలుసు. దావీదు దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు, ముమ్మారు స్తుతి చెల్లించేవాడు, దేవునికి స్తోత్రములు చెల్లించేవాడు. అంటాడు దావీదు, అయ్యా నేను సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నీ యొక్క సన్నిధానములో మొర్ర పెట్టుచూ ఉండగా నీవు ఆలకించుచుంటివి అంటాడు ఒక మాట. దావీదు ఆ సమయము జ్ఞాపకం ఉంచుకోండి. సమయము ఏ సమయం అది? ప్రార్థించవలసిన సమయం, పోరాటములకు పోరాడవలసిన సమయం, లేకపోతే తన వాళ్ళు పోరాడుతూ ఉండగా తను ప్రార్థించవలసిన సమయం. సమయాన్ని ఏం చేస్తూ ఉన్నాడు? పాడు చేసుకుంటా ఉన్నాడు, దుర్వినియోగపరుచుకుంటా ఉన్నాడు. చాలా జాగ్రత్త సుమ. మొదటి పాయింట్ ఏమిటయ్యా అంటే, శోధనలో ప్రవేశించకుండానట్లు నీవు ప్రార్థన చేయాలి. దావీదు మహాజ్ఞాని, జ్ఞానే. యుద్ధములు చాలా జాగ్రత్తగా, సులువుగా, సుబుద్ధి కలిగి ప్రవర్తించేవాడు, సుబుద్ధి కలిగి యుద్ధములు చేసేవాడు, సుబుద్ధి కలిగి తనకు ఇవ్వబడిన పని చేసేవాడు. కానీ ఏమైపోయింది దావీదు యొక్క బుద్ధి? ఏమైపోయింది దావీదు యొక్క జ్ఞానము? ఏమైపోయిందంటే ప్రార్థనకు ఇవ్వవలసిన సమయాన్ని దేనికి ఇస్తా ఉన్నాడు? లోకమునకు, లేకపోతే శరీరమును సుఖపరుచుకోవడానికి, శరీరముతో సంతోషంగా, సౌఖ్యంగా, విలాసముగా ఉండడానికి. జాగ్రత్త సుమ, ఇది హెచ్చరిక కదా? హెచ్చరిక కాదా? ఇది హెచ్చరిక. క్రైస్తవ సంఘము చాలా మంది పరిస్థితులన్నీ బాగున్నాయ్యా, పరిస్థితులు అంతా బాగుందయ్యా, చాలా బాగుందయ్యా, ఇప్పుడు ప్రార్థన చేయవలసిన అవసరం లేదయ్యా అన్నట్లుగా చాలామంది ఉంటున్నారు. చాలా జాగ్రత్త సుమా, ప్రార్థన చేయవలసిన సమయం. పోరాటాలు ఉన్నాయి బయట, దావీదుకు కూడా పోరాటాలు ఉన్నాయి, నీకు కూడా, లేకపోతే మన కుటుంబమునకు కూడా, మన బిడ్డలకు కూడా పోరాటాలు లేవా? పోరాటములు లేవా? బయట ఎన్నో పోరాటాలు ఉన్నాయి. కానీ పోరాటంలో పోరాడవలసిన వాడు నువ్వేం చేస్తున్నావంటే సమయమును పాడు చేసుకుంటున్నావు. చాలా జాగ్రత్త. యుద్ధం చేసేవాడు, పోరాడేవాడు ఏ మాత్రం ఏమరపాటుగా ఉంటే ప్రాణాలు పోగొట్టుకుంటాడు. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా యుద్ధం ఆడేవాడు క్షణక్షణము కూడా జాగ్రత్తగా మెళుకువ కలిగి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రము చిన్న అవకాశం ఇచ్చినా, ఏ మాత్రము ఏమరపాటు ఉన్నా శత్రువు వచ్చి మీద అమాంతంగా పడిపోతాడు, అమాంతంగా దాడి చేస్తాడు, కోలుకోలేని దెబ్బ కొడతాడు, కింద పడి ప్రాణం కూడా పోగొట్టుకునేటట్లుగా శత్రువు దాడి చేస్తాడు. జాగ్రత్త సుమ. మనకొక శత్రువు అన్నాడు, ఎవడో తెలుసా? వాడు సాతానుడు. నీవు ఏ మాత్రం కొద్దిగా అశ్రద్ధగా ఉన్నా, ఏ మాత్రము నిర్లక్ష్యంగా ఉన్నా నీ మీద, నీ కుటుంబము మీద దాడి చేయటానికి వాడు సిద్ధంగా ఉంటాడు. జాగ్రత్త, సమయమును పోనీయొద్దు. ఎంత సమయం, నా ఇంట్లో పరిస్థితులు బాగున్నాయ్యా అయితే ఎక్కువ సమయం ఉంది నీకు ప్రార్థన చేయటానికి. నా ఇంట్లో అంతా బాగుందయ్యా అంటే నీకు ఎక్కువ సమయం ఉంది ప్రార్థన చేయటానికి. ఎక్కువ సమయం ఉన్నప్పుడు నీవు సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నావా, పాడు చేసుకుంటున్నావా? చాలా జాగ్రత్త సుమ. నా సాక్ష్యాన్ని చెబుతా, ఎవరిదో ఎందుకు, దావీదు దాకే ఎందుకు. ఒకానొక సందర్భంలో మనసులో ఒక ఆలోచన అంటే హృదయమేమో ప్రార్థన చేయి, ప్రార్థన చేయి అని అనిపిస్తూ ఉంటే నా హృదయంలో మసిలిన ఒక ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఒక దరిద్రపు దౌర్భాగ్యపు ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఇంట్లో పరిస్థితులన్నీ బాగున్నాయి కదా, ఎందుకు ప్రార్థన చేయాలి? లేకపోతే నష్టము వచ్చినప్పుడు కదా, కష్టము వచ్చినప్పుడు కదా, ఇబ్బంది వచ్చినప్పుడు కదా నేను ప్రార్థన చేయాల్సింది. సరేలే, ఇప్పుడు పరిస్థితులన్నీ బాగున్నాయి కదా, ప్రార్థనలో ఏమరపాటు. తలెత్తినప్పుడు పర్వాలేదులే ప్రార్థన చేయడానికి, ఇప్పుడు అంతగా శ్రమ కష్టం ఏమీ లేదు కదా, ఎందుకు ప్రార్థన చేయడానికి, లేకపోతే తర్వాత ప్రార్థన చేద్దాంలే అన్న ఆలోచన నాకు హృదయంలో వచ్చింది. వచ్చినప్పుడు మా పాప నిస్సి పడుకుంది. తనకు అప్పుడు ఒక సంవత్సరం సంవత్సరంన్నర వయసు ఉంటుంది. బిడ్డ చక్కగా ఉదయాన్నే టిఫిన్ చేసింది. ఆ యొక్క ఉయ్యాల వేసి ఉంటే ఉయ్యాల్లోకి వచ్చి పడుకుంది. ఏమైందో ఏమో కానీ అప్పటికి అప్పుడే భయంకరమైన మంటల జ్వరం వచ్చేసింది. సరే, అప్పుడే జ్వరం వచ్చింది కదా, సిరపేద్దాములే అని అనుకుంటున్న సందర్భంలోనే బిడ్డ మధ్యాహ్నం 3 గంటలకు స్పృహలో లేకుండా స్పృహ కోల్పోయింది.
హాస్పిటల్కి వెళ్ళాం, డాక్టర్ చూశాడు. చూసి 5 నిమిషాల్లో మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోవాలి, బిడ్డ పరిస్థితి చాలా కఠినంగా ఉంది, క్రిటికల్గా ఉంది, 5 నిమిషాలు మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోవాలి అని చెబితే ఆ బైక్ మీదే ఆ బిడ్డను పెట్టుకొని వెనక నా భార్య కూర్చుంది, నేను డ్రైవ్ చేస్తూ ఉన్నా. హైదరాబాద్లో ట్రాఫిక్ చాలా భయంకరంగా ఉంటుంది. ట్రాఫిక్లో నుంచి వెళుతూ ఉంటే క్షణ క్షణానికి గుండె దడే, క్షణ క్షణానికి భయంకరమైన వేదనే, నిమిష నిమిషానికి క్షణ క్షణానికి వెనక తిరిగి అడుగుతూ ఉన్న నా భార్యను, ఎలా ఉంది, ఎలా ఉంది, ఏమో కళ్ళు తెరిచి చోట్ల ఇంకా, ఏమో కళ్ళు తెరిచి చోట్ల ఇంకా. గబగబా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళిపోయాం. 5 నిమిషాలు అన్నాడు డాక్టరు. 10-15 నిమిషాలు అయిపోయింది. వెళితే డాక్టర్ దగ్గర తీసుకువెళితే ఆ డాక్టర్, పెద్ద డాక్టర్ చూసి వెంటనే ఐసీయూలో పెట్టండి అన్నాడు. ఐసీయూలో పెట్టిన తర్వాత డాక్టర్తో నేను మాట్లాడుతుంటే, అయ్యా ఏంటి పరిస్థితి అంటే, 24 గంటలైతే కానీ బిడ్డ పరిస్థితి చెప్పలేము. ఉదయం బాగానే ఉంది, ఉదయం అంతా సంతోషంగానే ఉంది, ఉదయం అంతా చాలా బాగుంది. అంతకు ముందు రోజే చక్కగా షాపింగ్కి వెళ్ళాం, కావలసినవన్నీ కొనుక్కొచ్చుకున్నాం, అంత పరిస్థితులు బాగున్నాయి. ఉదయానికి ఉదయం బాగుంది. 11 గంటలకల్లా దాపురించేసింది సాతాను. అప్పుడు వెంటనే 6 గంటల సమయంలో మరి నాన్నగారు దైవజనులు ఫోన్ చేశారు. తనకు తెలియదు నిజంగా ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఎందుకో ఎప్పుడు కూడా నైట్ 10, 10:30, 11 గంటలకు ఫోన్ చేస్తారు, చిన్న ప్రార్థన చేస్తారు. కానీ ఆ రోజు ఎందుకు చేశారో తెలియదు, కానీ 6 గంటలకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నాన్న ఇది పరిస్థితి అని చెబితే కళ్ళు మూసుకో అన్నారు. నేను అక్కడ బయట హాస్పిటల్లో అందరి మధ్య నిలవబడిన వాడినల్లా అలాగే ఉన్న ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ముగించిన తర్వాత డాక్టర్ బయటకు వచ్చారు. బిడ్డ స్పృహలోకి వచ్చింది. Hallelujah. She is out of danger. Hallelujah, hallelujah. పరిస్థితులు మారిపోతాయి, క్షణంలో మారిపోతాయి. అనుకుంటున్నావు చక్కగా నిద్రపోతున్నావు, సంఘంలో ఉండి కూడా నిద్రపోతున్నావు, దేవుడు అంటే ఆసక్తి లేదు. ఒక్కసారి ఆలోచిస్తున్నావా? పరిస్థితులన్నీ బాగున్నాయి అంటున్నావా? చాలా జాగ్రత్త సుమ, ఏది వచ్చి ఏ రోజున మీద పడుతుందో తెలియదు గనుక సమయమును పోనీయక నీ యొక్క సమయాన్ని సద్వినియోగము చేసుకో. ఏం చేయమంటున్నాడు ప్రభు? ప్రార్థన చేయండి అయ్యా. దావీదుకు ఆ రోజున తను ప్రార్థించాల్సిన సమయం మర్చిపోయి తిరుగుతా ఉన్నాడు, ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. రాజనగరం మీద పచార్లు కొడతా ఉన్నాడు, పచార్లు కొడతా ఉన్నాడు. దావీదుకున్న లక్షణం ఏంటో తెలుసా? తను పచార్లు కొట్టేటప్పుడు కనీసం దైవ ధ్యానం చేసేవాడు, ఒక చక్కని పాట పాడుకుంటూ ఉండేవాడేమో. ఎందుకంటే కీర్తనాకారుడు కదా, అయ్యా ఈ యొక్క రాజ్యమునిచ్చినది నీవే కదా, ఈ యొక్క రాజనగర్నిచ్చింది నీవే కదా, ఈ భవనమునిచ్చింది నీవే కదా అని కనీసము ధ్యానం చేసేవాడేమో. కానీ ధ్యానము కూడా లేదు, ప్రార్థన లేదు, సమయాన్ని మర్చిపోయాడు. సద్వినియోగం చేసుకోక దుర్వినియోగం చేసుకుంటా ఉన్నాడు, పడిపోయాడు శోధనలో.
శోధనలో పడిపోయాడు, చూడకూడని చూపు చూశాడు, చేయకూడని పనులు చేశాడు, ఎవరికి తెలియదులే అని చెప్పి చాలా ప్రశాంతంగా ఉన్నాడు. తప్పు మీద తప్పు చేసుకుంటా వెళ్ళిపోయాడు. చేయకూడని తప్పు మీ అందరికీ తెలుసు ఏమేమి తప్పులు చేశాడు. తర్వాత ఏడ్చాడు కదా, తర్వాత పరుపు తేలియాడునంతగా ఏడ్చాడు. ఉపయోగము లేకుండా అయిపోయింది. జాగ్రత్త సుమా, సాతానుడు గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. ఎవడు దొరుకుతాడా, ఎవడిని మృంగేయాలా, ఎవడిని నరకానికి ఈడ్చుకుని వెళ్ళాలా, ఎవడిని పాడు చేయాలా, ఏ కుటుంబమును పాడు చేయాలా అని వాడు ఇంటి ఇంటికి ఇంటి ఇంటికి తిరుగుతూ ఉండగా నీ ఇంటికి వస్తాడేమో భయపెట్టే ప్రయత్నం చేయట్లా. వాడికి వినిపించాలి ఒక్క శబ్దము. ఏమిటి తెలుసా శబ్దము? ప్రార్థనా శబ్దము. హల్లెలూయా. యూదా గోత్రపు సింహమైన నీ యొక్క ప్రభువు యొక్క శబ్దము వాడికి వినిపించాలి. వాడు వెంటనే అప్పుడు పారిపోతాడు. హల్లెలూయా. దేవదాసయ్య గారట ఒక ఇంటికి వెళ్ళేసరికి ఆ ఇంటిలో నుండట వినిపించకూడని వినిపిస్తూ ఉన్నాయట. వినిపించకూడని వినిపిస్తూ ఉంటే దైవజనుడు గుమ్మంలో కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడలేదట. దైవజనుడు, దేవుని దాసుడు, పరిశుద్ధంగా జీవించే ఒక దైవజనుడు, దేవుని దాసుడే అడుగు పెట్టలేకపోతే ప్రభు అయిన యేసయ్య నీ ఇంట్లో అడుగు పెడతాడా? పాపం నీలో ఉన్నట్లయితే, లేకపోతే వినిపించకూడని మాటలు నీ ఇంట్లో వినిపిస్తున్నట్లయితే, వినకూడని మాటలు నీవు ఇంట్లో నువ్వు వింటున్నట్లయితే, చూడకూడని నువ్వు చూస్తూ ఉన్నట్లయితే, చేయకూడని నువ్వు చేస్తూ ఉన్నట్లయితే నీ ఇంట్లో అడుగు పెడతాడా? అడుగు పెడతాడు. ఎవడు అడుగు పెడతాడు తెలుసా? అడుగు పెడతాడు. సాతానుడు అడుగు పెడతాడు, పాడు చేస్తాడు. చాలా జాగ్రత్త, శోధనలో ప్రవేశించకుండానట్లుగా మెలకువ కలిగి ప్రార్థన చేయండి. అదే ప్రార్థనా సమయం. నీకున్నదా ప్రార్థన సమయము? ప్రార్థనా సమయం ఉండాలి, శోధనలో ప్రవేశించొద్దు. సరే, దావీదు అలా ఉన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారైతే నిత్యమును ప్రార్థన చేసేవాడై ఉన్నాడు. హల్లెలూయా. సమయమును పోనిచ్చేవాడు కాదు ఆయన. ఉదయమునే లేచి అరణ్యములోనికి వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రార్థన చేస్తూ ఆయన ఎప్పుడు కూడా శోధనలు ఎదురైనప్పుడు ఆ శోధనలను ఆయన ఎంతో ధీటుగా ఆయన ఎదుర్కొన్నాడు. హల్లెలూయా. ఒక మాట చెబుతాను వినండి. దావీదు కుమారుడు, అవునా? దావీదు కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు శోధించబడుతున్న సందర్భంలో మనకు మత్తయి సువార్త 4వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. 4వ అధ్యాయం 1వ వచనంలో ఒక మాట చూద్దాం రండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే
నీవు దేవుని కుమారుడవైతే
ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
ఆజ్ఞాపించుమనెను.
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని ఆయనతో అనెను.
ఆ ఆ ఆ చాలు చాలండి. 11వ వచనం చదువమ్మా.
అంతటా అపవాది ఆయనను విడిపోగా.
అంతట అపవాది ఆయనను విడిచిపోగా. చాలండి ఆ మాట. మనకు సాతానుడు యేసు ప్రభు వారి దగ్గరికి కూడా వచ్చాడు. ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడట? శోధించడానికి. యేసు ప్రభు వారు అరణ్యములో ఉంటే శోధించడానికి వచ్చాడు. మరి మనం పొలంలో ఉంటే మనం శోధించడానికి రాడా? మనం ఉద్యోగంలో ఉంటే మనల్ని శోధించడానికి రాడా? మనం ఇంటి పనిలో ఉంటే మనల్ని శోధించడానికి వాడు రాడా? వస్తాడు, వచ్చి శోధిస్తాడు. వాడు శోధించే సమయానికి దావీదు ప్రార్థన లేమితో ఉన్నాడు కాబట్టే వాడు శోధించుచూ ఉండగా అమాంతం పడిపోయాడు. అమాంతం పడిపోయి పెద్ద నష్టాన్ని తెచ్చుకున్నాడు. ఇంట్లో కలవరాలు వచ్చేసాయి. చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ఎవరో తెలుసా? దేవుని యొక్క హృదయానుసారుడు, దేవుని యొక్క చిత్తానుసారుడు.